సంగారెడ్డి జిల్లా నాగల్గిద్ద మండలం ముక్తాపూర్ గ్రామ శివార్లోని మన ఊరు వెంచర్ ముందు ధర్నా నిర్వహించారు తెలంగాణ ఉద్యమకారుల రాష్ట్ర అధ్యక్షుడు సంజు. అక్రమంగా వెంచర్ నిర్వహిస్తున్న యజమానులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆర్టీఓకు వినతి పత్రం అందజేశారు సంజు.
అక్రమ వెంచర్ల పైన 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 అక్రమ గట్టిగా అక్రమ లేఅవుట్ అక్రమ లేఅవుట్ గట్టిగా అక్రమ లేఅవుట్ బాబు అక్రమ లేఅవుట్ అక్రమ లేఅవుట్ అక్రమ లేఅవుట్ అక్రమ లేఅవుట్ పైన చర్య తీసుకోవాలి.
తొలగించాలి. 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 తొలగించాలి.
అక్రమ లేఅవుట్ పైన
చర్యలు.
నారాయణఖేడ్ నియోజకవర్గంలో దాదాపుగా యాభై ఆరు అక్రమ వెంచర్లు ఇక్కడ మరి నడిపిస్తున్నట్టుగా మాకు స్థానికంగా సమాచారం తెలిసింది. ముఖ్యంగా ఆ వెంచర్లలో గుంటలలో ఈరోజు హైదరాబాద్ నుంచి కానీ ఇక్కడ కర్ణాటక నుంచి కానీ చాలామందికి మోసం చేసి గుంటలలో అమ్ముతున్నట్టు కూడా తెలిసింది. ఈరోజు మన ఊరు అనే ఈ వెంచర్ల ఒక పదిహేడు ఎకరాలకు మాత్రం డెబ్బై ఎకరాలకు మాత్రమే ఇక్కడ వెంచర్ చేసినట్టు అధికారికంగా మరి రెవెన్యూ వాళ్ళు చెప్తున్నారు, కానీ రికార్డు ఇవ్వడం లేదు. మూడు వందల యాభై ఎకరాలు మరి ఇది వెంచర్ ఉన్నట్టుగా హైదరాబాద్ వాళ్లకు చెప్పి ఇక్కడ గుంటలు గుంటలు అమ్ముతున్నట్టు కూడా మనకు సమాచారం ఉన్నది. ముఖ్యంగా తహసీల్దార్ ఆఫీసర్లకు కానీ లేకపోతే ఆర్డీఓ ఆఫీసర్ కానీ మరి డిఆర్ఓ కానీ జిల్లా రెవెన్యూ ఆఫీసర్ కానీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే, మీ సమాచారం లేకుండా, మీ పర్మిషన్ లేకుండా, మీ అనుమతి లేకుండా ఇన్ని వెంచర్లు నడప నడపడం అని అంటే అంతర్గతంగా మీరు కూడా వారితో ఒప్పందం చేసుకున్నట్టుగా మాకు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ముఖ్యంగా అధికారుల ప్రోద్బలం లేకుండా, రాజకీయ ప్రోద్బలం లేకుండా ఏ వెంచర్ కూడా ఎక్కడ కూడా ఒక గుంట కూడా చేసుకోవడానికి వీలుండదు. ఈరోజు నారాయణఖేడ్లో పర్మిషన్ ఉన్న వాటికేమో కూల్ చేస్తున్నారు, వందల ఎకరాలలో పర్మిషన్ లేని వాటికి ఈరోజు కొనసాగిస్తున్నారంటే ఈరోజు ఎన్ని కోట్ల రూపాయలు ఈరోజు తారుమారు అవుతున్నాయో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. మీరు ముఖ్యంగా అధికారులుగా మీరు మరి మా కోఆపరేషన్ చేయకపోవచ్చు. ఒక సామాజిక కార్యకర్తలుగా, ఒక తెలంగాణ ఉద్యమకారులుగా, నేను అంటే లోకల్ వాళ్ళుగా మరి మేము మీరు మాకేం చేయకపోవచ్చు, కానీ తప్పకుండా ఈ అన్ని వెంచర్ల పైన తప్పకుండా కోర్టుకు వెళ్తాము, మరి ఎంక్వైరీ అడుగుతాము. జిల్లా కలెక్టర్ గారు కూడా ఏం చేయలేరనేటువంటి అనుమానం మాకు కలుగుతూ ఉన్నది.
ముఖ్యంగా ఇంత యథేచ్ఛగా మూడు నాలుగు వందల పేరుతోటి ఎకరాల పేరుతోటి వెంచర్లు నడుపుతుంటే ఇది ఎంత భారీ కుంభకోణమో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. పేదవాళ్ళ దగ్గర తక్కువ రేట్లు కొనుక్కొని ఈరోజు కోట్ల కోట్ల రూపాయలు మరి రియల్టర్లు దీని మీద మరి సంపాదిస్తూ ఉన్నారు. దాంట్లో మీ వాటెంతో మీరు స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఎంతోమందికి ఈరోజు మరి వాళ్ళ నోళ్ళు మూయించి ఈరోజు కోట్ల కోట్లు ఇక్కడ నారాయణఖేడ్లో వచ్చి గడు గడు మరి సంపాదిస్తూ ఉన్నారు. హైదరాబాద్ వాళ్ళందరూ కూడా నారాయణఖేడ్ అడ్డగా చేసుకొని అక్కడ కంటి మండల్ ఏరియాలో అయితే చాలా టూ మచ్, అదేదో వెంచర్ ఉంది, అది నీమ్స్ బోరో అని నీమ్స్ బేరో ఏదో పేరు పెట్టి అక్కడ కూడా నడుపుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా అవే అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ఎంతవరకు వాస్తవం అనేది ఈరోజు రెవెన్యూ వాళ్ళు డీటెయిల్స్ రిపోర్ట్స్ ఇవ్వడం లేదు. దీని వెనుక మరి చాలా అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఎన్నిసార్లు తహసీల్దార్ గారికి వినతి పత్రాలు పెట్టుకున్నా అడిగినా వాళ్ళు ఒక రికార్డెడ్గా అధికారికంగా వాళ్ళు మనకు సమాచారం ఇవ్వడం లేదంటే దీని వెనుక వాళ్ళ హస్తం ఉందని కూడా మాకు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. తప్పకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి పోవడానికి కానీ, లేకపోతే దీనికి సంబంధించి మరి న్యాయ విచారణ కోసం కోర్టుకు పోవడానికి కానీ తప్పకుండా మేము ఆలోచన చేస్తాము. మేము ముఖ్యంగా తహసీల్దార్ గారికి ఇప్పుడు విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ వెంచర్లు అన్నీ కూడా వెంటనే బంద్ చేయండి, ఈ అక్రమ అమ్మకాలన్నీ బంద్ చేయండి. ఈరోజు నారాయణఖేడ్లా మీకు ఏమన్నా ఉంటే ఈరోజు అధికారులకు కానీ అనాధికారులకు కానీ మేము చెప్పేది ఏంటంటే మీకు ఏమన్నా ఉంటే మూడు నాలుగు వందల ఎకరాలలో పరిశ్రమలు ఏర్పాటు చేయండి, కంపెనీలు ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న లోకల్ యువతకి ఉపాధి ఉద్యోగాలు కల్పించండి. కానీ ఈరోజు నారాయణఖేడ్ భూములు ఇక్కడ తక్కువ దొరుకుతాయి. ఈరోజు సంగారెడ్డి దాటితే మూడు కోట్లకు ఐదు కోట్ల ఎకరం దొరుకుతున్నది. ఇక్కడ పది ఇరవై లక్షల కొనుక్కొని దాదాపుగా కోటి రెండు కోట్ల రూపాయలు దాన్ని మరి రెండు ఇరవై లక్షలకే కోటి రెండు కోట్ల రూపాయలు లబ్ధి పొందుతూ ఉన్నారు, అంటే లాభం చేసుకుంటా ఉన్నారు. అలాంటప్పుడు ముఖ్యంగా ఈరోజు ఇది ముమ్మాటికి అధికారుల తప్పుందని స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఇంత యథేచ్ఛగా ఇన్ని స్తంభాలు వాతి ఇంత జెండాలు పెట్టి ఇన్ని కట్టుకొని డెబ్బై ఎకరాలు అధికారికంగా తీసుకుంటారని చెప్తున్నారు పర్మిషను, మరి లీగల్గా మరి మూడు వందల యాభై ఎకరాలు అని చెప్పేసి ఎట్లా ప్రచారం చేసుకుంటారు? మరి దీని మీద ఎందుకు తహసీల్దార్ స్పందించడం లేదు, ఆర్డీఓ గారు స్పందించడం లేదు? మేము ముమ్మాటికి మీరు స్పందించకపోవడానికి కారణం మీరు అందరూ కూడా మరి దీంట్లో ఏమన్నా వాళ్ళతో కుమ్మకైరేమో అనేటటువంటి అనుమానాలు ఉన్నాయి. మీరు వెంటనే ఒకవేళ దీనిలో చర్య తీసుకోకపోతే మాత్రం తప్పకుండా రేపు లేకపోతే ఎల్లుండి మరి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి అక్కడ ధర్నా కార్యక్రమం పెడతాము, తర్వాత అక్కడ ప్రెస్ మీట్ పెడతాము. ఒకవేళ కలెక్టర్ గారు స్పందించని పక్షంలో తప్పకుండా సోమాజిగూడ ప్రెస్ క్లబ్ హైదరాబాద్ కూడా ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం చేస్తాము. ఆ ప్రయత్నం కూడా విఫలమైతే తప్పకుండా హైకోర్టులో మరి నేను ఒక తెలంగాణ ఉద్యమకారుల హక్కుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడిని, మరి మిత్రుడు ఏం పార్టీ ధర్మ సమాజ్ పార్టీ మరి వారు లోకల్ ఇన్ఛార్జి, మరి సంగారెడ్డి జిల్లా జనరల్ సెక్రటరీ, మేమిద్దరం కలిసి తప్పకుండా మరి కోర్టులో వేసి ఈ అక్రమాలపై మేము పోరాటం చేస్తాం. ఇప్పటికైనా అర్థం చేసుకొని ఈరోజు చాలామందిని ఇక్కడ పోగు చేసి ప్రయ భయపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము మిత్రులకు అందరూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, వెంచర్ యాజమాన్యులకు భయపెట్టుడు బంద్ చేసుకోండి. ఇక మేము భయపెట్టుడు మొదలు పెడితే మళ్ళీ ఎంకలు కూడా ఎవరు తిరగరు. మేము ఎందుకంటే పట్టించుకోవడం లేదు. ఈరోజు మీరు మా ఏరియాలో వచ్చి మీరు మా ఏరియాలో భూమి కొనుక్కొని మా ఏరియాలో మీరు గుంటలు గుంటలు అమ్ముకుంటా మాకు మా ఎవరితోటే మీరు భయపెట్టే ప్రయత్నం చేస్తే ఇక మేము అధికారికంగా మీరు మీకు ఎంబడబడు మొదలు పెడితే ఇక మీ జెండాలు ఉండయి, ఇక్కడ మీ రియల్ ఎస్టేట్ ఉండదు, మీ గుంటలు కూడా ఉండయి. ఇది గుర్తుపెట్టుకోరి. ఈ గుండాలగిరి రాజకీయాలు బంద్ చేసుకోరి. మీరు మా మీరు ఒకవేళ ఎవరన్నా ఇక్కడ వచ్చి ఏదన్నా ప్రెస్ మీట్ పెట్టుకోవచ్చు, ఏదన్నా వాళ్ళ హక్కు ఉన్నది వాళ్ళు చేసుకోవచ్చు. కానీ వాళ్ళకి ఏదన్నా వ్యతిరేకంగా మీరు ప్రయత్నం చేస్తే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తూ ఉన్నాం.
నారాయణఖేడ్ నియోజకవర్గంలో అనేక అక్రమ వెంచర్లు కొనసాగుతూ ఉన్నాయి. ప్రజలకు అనేక రకాల మోసాలు చేస్తూ, అనేక రకాల మాటలు మాయ మాటలు చెప్తూ వెంచర్ల యజమాన్యులు దోపిడీ చేస్తూ ఉన్నారు. దీని మీద తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే వెంచర్లలో అక్రమమైనటువంటి ప్రకటనలు వెలువరిస్తూ పక్కకే ఎయిర్పోర్ట్ ఉంది, పక్కకే బీదర్ జాతీయ ఇలాంటి అనేకమైనటువంటి మాటలు చెప్తూ ఈరోజు ప్రజలకు నిలువు దోపిడీ చేస్తున్నటువంటి ఈ మన ఊరు అనే ఇది ఏదైతే గ్రూప్ ఆఫ్ డెవలపర్స్ ఉన్నదో దీని మీద చర్యలు తీసుకోవాలని మేము అధికారులకు తెలియజేస్తూ ఉన్నాం. లేని పక్షంలో భారీ ఎత్తున ఆందోళనలు కూడా చేపడతాం. ఏదైతే ప్రజలకు ప్రజల దగ్గరుండి ఎకరాల నుంచి తీసుకొని ప్రజల రైతుల దగ్గర వాళ్ళు గుంటలు గుంటలుగా చేసి ఎలాంటి లేఅవుట్ లేకుండా, ఎలాంటి అనుమతులు లేకుండా వీళ్ళు అక్రమ ధనార్జనకు పాల్పడుతూ ఉన్నారు. దీని మీద చర్యలు తీసుకోవాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!